ఇట్లా అంటారు లోపల ఉండేది ఇట్లా.
Hello viewers, welcome back to my channel. I'm Tanuja Vaidyam. So ఈ రోజు అయితే హార్వెస్టింగ్ వీడియో. గార్డెన్ లో చాలా హార్వెస్ట్ అయితే వచ్చాయి. సో రండి ఈ రోజు హార్వెస్టింగ్ చేద్దాము. అలాగే కొన్ని లిల్లీస్ కూడా వచ్చాయి గార్డెన్ లో. సో ఏ వెరైటీ లిల్లీస్ ఉన్నాయి అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. రండి హార్వెస్టింగ్ వెళ్దాం. ఫస్ట్ అయితే వంకాయలను అయితే కట్ చేసుకుందాం. ఇవైతే రాయదుర్గం వంకాయలు అని పిలుస్తారు. సో చూస్తున్నారు కదా, గ్రో బ్యాగ్ లో అయితే ఉంది. అండ్ ఇప్పుడైతే వంకాయలు చాలా రేట్ కూడా ఉంది. సో ఈ చెట్టులో అయితే ఉన్నాయి. ఇంకా కొత్తగా పాదులన్నీ వేసాము. సో ఇదైతే ఫస్ట్ హార్వెస్ట్ అనే చెప్పొచ్చు. నెక్స్ట్ హెవీగా సొరకాయలు ఇవన్నీ హార్వెస్ట్ అయితే మీరు వీడియోస్ లో చూడొచ్చు. సో అలాగే ఇంకొక చెట్టులో కూడా వంకాయలు అయితే ఉన్నాయి.
ఈసారి మాత్రం వంకాయలు అయితే చాలా హెవీగా వచ్చాయి. వైట్ కలర్ అలాగే రాయదుర్గం వంకాయలు. చెప్పాను కదా, యాజ్ యూజువల్గా మనకు వేసి అంటే నారు వేసి నాటిన తర్వాత కంటే కూడా ఒక టూ త్రీ ఇయర్స్లో హెవీగా కాపు అయితే వస్తుంది. ఇంకా ఇక్కడ అంతా కూడా ఉన్నాయి.
అండ్ ఇదైతే నెక్స్ట్ త్రీ టు ఫోర్ డేస్కి అయితే నెక్స్ట్ దీన్ని అయితే హార్వెస్ట్ చేయొచ్చు.
సో చూడండి,
సో ఇప్పుడైతే లిల్లీస్ని చూపిస్తాను రండి. సో ఇదైతే లైట్ పర్పుల్లో ఉంది. సో ఇవైతే డైలీ వస్తూనే ఉంటాయి. సో ఇక్కడ ఇంకొక వెరైటీ ఉంది చూడండి. ఇది కొంచెం డార్క్ పర్పుల్లో ఉంది.
ఇదైతే నెక్స్ట్ డే కి వస్తుంది. సో ఇలానే డైలీ అయితే మొగ్గులు అయితే ఎప్పుడూ ఉంటాయి. అండ్ మేమైతే ఫిషెస్ని కూడా వేసాము, ఎందుకంటే మస్కిటో లార్వాస్ ఎక్కువ ఎక్కువ వస్తూ ఉంటాయి కదా, అందుకనే మోలీస్ అండ్ గప్పీస్ అయితే ప్రతి ఒక్క టబ్లో ఎక్కడెక్కడ మేము లిల్లీస్ అండ్ లోటస్ని నాటుకున్నాము, సో అక్కడంతా ఫిషెస్ని అయితే వదిలాము. ఇక్కడైతే హార్వెస్ట్ అయితే కంప్లీట్ అయ్యింది. సో ఇప్పుడు నెక్స్ట్ టెర్రస్ గార్డెన్కి వెళ్ళి అక్కడ హార్వెస్ట్ ఏమున్నాయి అనేది మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, so purple long yard beans కూడా ఉన్నాయి. సో ఇవి నెక్స్ట్ వీడియోస్లో వస్తాయి. అలాగే లిల్లీస్ గురించి అయితే సపరేట్ వీడియో అయితే చేస్తాను. సో ఇన్ డీటెయిల్గా దాని ఇన్ఫర్మేషన్ అంతా ఆ వీడియోలో ఉంటుంది. సో ఇప్పుడు స్వీట్ లైమ్ అయితే కట్ చేసుకుందాం.
సో ఇలా మీడియం ఎల్లో అయింది కదా, ఇంత అయితే చాలు, స్వీట్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ కూడా పూత అంతా వస్తుంది కదా, సో వాటికైతే హెల్ప్ అవుతుంది కాబట్టి కొంచెం బరువుగా ఉన్న కాయలనంతా ఇప్పుడు కట్ చేసుకుంటూ ఉన్నాను. మీడియంగా ఇలా ఉన్నవి కట్ చేసుకోవచ్చు.
సో చూడండి, స్వీట్ లైమ్ అయితే ఇన్ని వచ్చాయి.
సో ఇలా స్వీట్గా ఉంటే ఒకటే తినేయొచ్చు. కొంచెం గ్రీన్ కలర్గా ఉన్న సాల్ట్ వేసుకుని తినొచ్చు. కొందరికి ఇవి కూడా ఇష్టమైతే అవుతాయి, లేదంటే లేదు. బట్ పుల్లగా తినే వాళ్ళకి ఈ స్వీట్ లైమ్ చాలా పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు.
వైట్ వంకాయలు అయితే హార్వెస్ట్ చేస్తున్నాం.
ఇదేం పురుగు, డ్యామేజ్ చేసే పురుగేం కాదు.
సో ఇప్పుడు ఇక్కడంతా నేతి బీర నెక్స్ట్ స్టార్ట్ అవుతుంది. సో ఇలా లైన్గా అయితే వచ్చాయి. ఇంకా ఇప్పుడైతే చిన్నగా చినుకులు కూడా స్టార్ట్ అయ్యాయి. సో అందుకనే తొందర తొందరగా హార్వెస్టింగ్ చేసేద్దాం. సో ఇక్కడైతే రండి దాక్కుని చూడండి, ఈ దానిమ్మ మొక్కలో దాక్కుని ఒక దోసకాయ అయితే ఉంది, చూపిస్తాను. మొన్న అయితే చాలా చిన్నగా ఉన్నింది, ఇప్పుడు పెద్ద సైజ్ అయింది. సో అది కూడా కట్ చేసుకుందాం. పాదైతే బాగా వచ్చింది కానీ ఎక్కడ పిందెలు లేవు, జస్ట్ పువ్వులు ఒకటే ఎల్లోగా ఉన్నాయి అని వస్తుందో రాదో అనుకున్నాము. బట్ సర్ప్రైజింగ్ గా దాక్కుని మాత్రం ఇక్కడ ఉంది చూసారా. సో చూడండి,
సో ఇక్కడ కూడా లిల్లీస్ ఉన్నాయి. సో ఇది కూడా పర్పల్ వెరైటీ.
ఇది ఇలా ఆకులు వచ్చి పువ్వులు వచ్చేది నాంగ్వాంగ్, పర్పల్ నాంగ్వాంగ్ ఫ్లవర్, డాలియా లాగా వస్తుంది. సో ఇది పర్పల్ లిల్లీస్ అనమాట. ఇంకా లైన్ గా వస్తూ ఉన్నాయి అన్నమాట.
అండ్ ఇక్కడ మొగ్గులు కూడా ఉన్నాయి చూడండి. సో ఇక్కడ చూడండి గోంగూర కూడా ఉంది. అప్పుడప్పుడు ట్రిమ్ చేస్తున్నందుకు గుబ్రాగా కూడా ఉంది. సో అప్పుడప్పుడు హార్వెస్ట్ చేస్తూ ఇలా గుబ్రాగా పెంచుకోవచ్చు. ఇక్కడ కూడా వైట్ వంకాయలు ఉన్నాయి.
ఇక్కడ ఒకటి ట్రిప్పల్ వంకాయ,
ఇదేం కలర్ వంకాయ?
ట్రిప్పల్ వంకాయ నేను
ఇదొక వెరైటీ వంకాయ. వావ్, చూడండి ఇక్కడ ఎన్ని గుత్తులు గుత్తులుగా ఉన్నాయి వంకాయలు అయితే, వైట్ వైట్. ఒక చెట్లోనే అయితే వంకాయలు అయితే ఇచ్చింది. సో Pink roses
ఇక్కడ చూడండి రోజా ఫ్లవర్. so అప్పుడప్పుడు వస్తూనే ఉంటాయి ఇవైతే.
గార్డెన్లో ఏదో ఒక రోజు అయితే కంపల్సరీగా ఉండే ఉంటుంది.
సో ఇవన్నీ నార్మల్ రోజెస్, ముళ్ళలు అయితే ఉంటాయి. ఇంకా ఇక్కడ దొండపాదు, సో దొండకాయలు కూడా ఉన్నాయి. డైలీ అయితే ఒక రెండు మూడు వస్తూనే ఉంటాయి నాటు దొండకాయలు. అక్కడక్కడ దక్కులు ఉన్నాయి చూడండి, వీటన్నిటిని హార్వెస్ట్ చేస్తూ ఉన్నాను. సో ఇలా చూడడానికి కొంచెంగా సైజ్ ఉంటాయి, నెక్స్ట్కి పెద్ద సైజ్ అయిపోతాయి.
ఇప్పుడైతే యార్డ్ బీన్స్ ని, రెడ్ యార్డ్ బీన్స్ ని హార్వెస్ట్ చేస్తున్నాం.
ఒక టూ త్రీ డేస్కే చాలా లావుగా అయిపోయి విత్తనాల కిందగా మారిపోతాయి. అందుకనే లేతగా ఉన్నప్పుడే కట్ చేసేసుకోండి. ఇంకా ఇక్కడ చూడండి, సో విత్తనాలు అయిపోయాయి. సో అక్కడ కూడా ఉంది. ఇలా చూసారా, స్కిన్ చూస్తేనే తెలుస్తుంది. సో ఇలా తొందరగా అయిపోతాయి అనమాట. ఇంకా ఇంట్లోనే ఇలా పెరిగిన విత్తనాలు వేసుకోండి, తొందరగా జర్మినేషన్ అనేది వస్తుంది. చూసారు కదా,
రీసెంట్ గా అయితే దీన్ని హార్వెస్ట్ చేసాము, అందుకనే ఇప్పుడు అంతగా హార్వెస్ట్ లేదు.
అక్కడక్కడ స్టార్ట్ అయితే అయ్యాయి. చూసారా, ఇక్కడ ఒక లాంగ్ పొట్లకాయ.
జుక్ని మొక్కలు సో ఎంత గుబురాగా ఉన్నాయి అండ్ ఫ్లవర్స్ కూడా అయితే స్టార్ట్ అవుతున్నాయి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ కూడా ఉంది. అండ్ అలాగే పైన కూడా చూడండి, గ్లోబులర్ సోరా అయితే హార్వెస్ట్ కి రెడీ అయిపోయింది. సో ఇక్కడ అండ్ అక్కడ కూడా ఉన్నాయి చూడండి. మెయిన్ హార్వెస్ట్ అయితే ఈ రోజు గ్లోబులర్ సోరానే. సో రండి ఇప్పుడు నెక్స్ట్ గ్లోబులర్ సోరాని అయితే హార్వెస్ట్ చేద్దాం. నెక్స్ట్ హార్వెస్ట్ కి అయితే పిందులు అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ హార్వెస్ట్ కి అయితే అది కూడా రెడీగా ఉంది. సో ఇక్కడ రండి, మీకైతే ఒక వెరైటీ ఫిగర్ అయితే చూపిస్తాను. ఇక్కడ బుడ్డలాగా ఉంది కదా, ఇదైతే బలూన్ వైన్ అంటారు. సో రుమటాయిడ్ ఆర్థరైటిస్ అలాగే కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు వీటికంతా దీన్ని అయితే కేరళలో ఇక్కడంతా తింటారు. కర్రీస్ అలాగే పప్పు ఇలా చేసుకొని అయితే తింటారు. దీని లోపల అయితే విత్తనాలు దిల్ షేప్ లో ఉంటాయి. ఇంకా చూపిస్తాను. సో ఇక్కడ చూడండి మినీ హార్ట్. సో చాలా క్లియర్ గా కనిపిస్తుంది చూడండి హార్ట్ సింబల్ అయితే.
మరి అలాగే వీటిల్ని విత్తనాలుగా వేసుకోవచ్చు.
ఇలా వేసేస్తే మరి వస్తూ ఉంటాయి. ఇక్కడ లేతగా ఉన్న ఆకులు ఉన్నాయి చూడండి, ఈ బుడ్లని తినరాదు, విత్తనాల కిందగా వస్తాయి. ఇక్కడ లేతగా ఉన్నాయి కదా ఆకులు,
ఇక్కడ ఆకులు ఉన్నాయి కదా, వీటితో పప్పు అలాగే కర్రీస్ ఇలా డిఫరెంట్ డిషెస్ అయితే చేసుకుని తింటారు. చాలా మంచిది ఆరోగ్యానికి అయితే. సో కొత్తగా రెడ్ వెరైటీ బెండ అలాగే సోరపాదు బీరపాదు ఇవన్నీ అయితే వేసాము. సో అలాగే ఇక్కడ డార్క్ నేతి బీర కూడా ఉంది. సో దీన్ని కూడా హార్వెస్ట్ చేయాలి. ఇలానే ఒక్కొక్కటే డిఫరెంట్ వెరైటీ తీగలు అయితే వేసాము కదా, ఇలా చిన్న చిన్నగా కొత్తగా హార్వెస్ట్ అయితే వస్తూ ఉంది. సో ఇప్పుడు ఇంత హైట్ ఉండడానికి మళ్ళీ లాడర్ వేసుకొని హార్వెస్ట్ చేయాలి. సో ఇదైతే కాసిని కూర. సో ఎంత గుబురాగా అయితే ఉంది చూడండి. సో ఫస్ట్ స్టార్టింగ్ సీడ్స్ అయితే తెప్పించాము. అదైన తర్వాత మన ఇంట్లోనే పెంచిన తర్వాత వచ్చిన విత్తనాలతో వచ్చిన కాసిని కూర ఇదైతే చాలా గ్రీనిష్ గా ఉంటుంది ఎప్పుడు.
ఎవ్రీ టైం వస్తూనే ఉంటుంది. తోటకూర నార్మల్ ఆకుకూర లాగా ఎప్పుడు వేసుకోవచ్చు, ఏమి సీజన్ ఏమీ లేదు. సో ఇంట్లో పెంచిన విత్తనాలే చూడండి ఎలా వచ్చినవి, అలాగే ఎండినప్పుడు అలాగే జస్ట్ వస్తాయో రావో అని వేసేసాము. హండ్రెడ్ పర్సెంట్ జర్మినేషన్, వేసినవన్నీ కూడా వర్షానికి ఫుల్ గుబురాగా వచ్చేసింది. కింద అయితే ఇక్కడ మర్చిపోయాము, సో అందుకని మనకి కనిపించింది. సో ఇవి dark green, normal light colour నేతి బీరలాగా కాదు, అప్పుడప్పుడు ఇవి కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి.
ఈరోజు ఏమేమైతే హార్వెస్ట్ చేశాను అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో గ్లోబులర్ సోరాన్ అయితే హార్వెస్ట్ చేశాను, అలాగే రెడ్ యార్డ్ బీన్స్ ని హార్వెస్ట్ చేశాను, తెల్ల వంకాయలు అలాగే. సో చూస్తున్నారు కదా, తెల్ల వంకాయలు అట్రాక్టివ్గా కనిపిస్తున్నాయి. And sweet lime, next dark green నేతి బీరాని అయితే హార్వెస్ట్ చేశాను, ఒక దోసకాయని కూడా హార్వెస్ట్ చేశాను, అలాగే రాయదుర్గం వంకాయల్ని కూడా హార్వెస్ట్ చేశాను, నాటు దొండాలని కూడా హార్వెస్ట్ చేశాను. సో చూసారు కదా ఈరోజు హార్వెస్ట్ ఎలా ఉండింది అని. I think ఈ వీడియో మీకు ఇష్టమైంది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి and don't forget to subscribe my channel. Thank you for watching. Happy gardening.